నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక 8వ భాగం. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. పద్మనాభం ఆఫీస్ పనిలోనే ఎప్పుడూ బిజీగా ఉంటాడు. అతని భార్య పద్మ చాలా ఓర్పు నేర్పు ఉన్న ఇల్లాలు. కొడుకు వంశీ బాగా చదివే తెలివైన కాలేజీ స్టూడెంట్. వంశీ కాలేజీలో స్వాతి అనే ఒక అమ్మాయిని చూసిన తర్వాత లవ్లో పడతాడు. స్వాతికి ఏ ఇబ్బంది కలిగినా చాలా బాధపడతాడు వంశీ. తనకి ధైర్యం చెబుతూ ఇంకా దగ్గరవడానికి చూస్తాడు. ప్రేమ వివాహానికి తండ్రి అంగీకరించడని తెలుసుకుంటుంది స్వాతి. వంశీ స్వాతి ఇంటికి వెళ్ళి తనతో క్లోజ్గా మూవ్ అవుతాడు. పిక్నిక్లో లక్ష్మి అనే అమ్మాయిని కాపాడతాడు వంశీ. ఇక నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక 8వ భాగం వినండి. పిక్నిక్లో మనసు పారేసుకున్న లక్ష్మి అదే పనిగా వంశీ గురించి ఆలోచిస్తూనే ఉంది. క్లాసులో టీచర్ చెప్పిన పాఠాలేవి మైండ్కి ఎక్కట్లేదు. ఇంట్లో అమ్మ చెప్పిన పని చేయట్లేదు. పడుకుంటే నిద్ర రావట్లేదు. పోనీ తినడానికి కూర్చుంటే ఒక ముద్ద కూడా దిగట్లేదు. ఏమిటో ఈ ధోరణి అనుకుంది లక్ష్మి. ఇదంతా తెలుసుకున్న తన క్లాస్మేట్ సంధ్య, ఏమిటి లక్ష్మి, ఏమిటి ఈ ధోరణి, సడన్గా ఇలా అయిపోయావు అంది. ఏమోనే, ఆ రోజు పిక్నిక్ నుంచి వచ్చిన తర్వాత నుంచి ఇలానే ఉంది. కొంపతీసి ప్రేమలో పడ్డావా ఏమిటి? ఇదేనా ప్రేమంటే? ఇన్నాళ్ళు చదువు తప్పితే ఏమీ తెలియదు. ఫస్ట్ టైం ఈ ఫీలింగ్స్ కలుగుతున్నాయి సంధ్య. అదేనే ప్రేమంటే లక్ష్మి. ఎవరే ఆ లక్కీ హీరో? మొన్న పిక్నిక్లో నా ప్రాణాలు రక్షించాడే అతనే వంశీ. అతని స్పర్శ తగిలిన తర్వాత నాలో ఈ ప్రేమ కలిగింది సంధ్య. అయితే అతని దగ్గరకు వెళ్ళి ప్రపోజ్ చేయలేకపోయావా? ఏమిటి చేసేది? అతను నన్ను అసలు పట్టించుకోవట్లేదు. అయినా అతనిలో ఏమిటి అంతగా నచ్చింది నీకు? వంశీ చూడ్డానికి బాగుండడమే కాదే, మంచివాడు, సహాయం చేసే గుణమున్నవాడు, చదువులో ఎప్పుడూ టాప్లో ఉంటాడు చెప్పింది లక్ష్మి. ఇన్ని లక్షణాలున్న అబ్బాయిని ఇప్పటికే ఎవరో అమ్మాయి లైన్లో పెట్టే ఉంటుందే ఈపాటికి అంది సంధ్య. అలా జరగడానికి లేదు, ఒకవేళ అలా ఎవరైనా ఉన్నా నేను ఒప్పుకోను అంది లక్ష్మి. అయితే త్వరగా నీ ప్రేమను అతనికి చెప్పు లక్ష్మి. నువ్వేమో ఆర్ట్స్ గ్రూప్, అతను సైన్స్, మీ ఇద్దరికీ ఎలా కుదురుతుందే? ప్రేమకి గ్రూప్స్తో సంబంధం ఏముందే చెప్పు అడిగింది లక్ష్మి. నువ్వు మార్నింగ్ కాలేజీకి వస్తావు, వంశీ నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత వస్తాడు. ఎలాగా ఇద్దరూ కలిసేది? మనసుంటే మార్గం ఉంటుందే. అయితే ఒక మంచి టైం చూసి వంశీకి ప్రపోజ్ చేయి లక్ష్మి. అలాగే రేపు కాలేజీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉండి వంశీ కోసం చూస్తాను.
All the best Lakshmi. Lakshmi మర్నాడు వంశీ వచ్చే టైం కోసం వెయిట్ చేసింది. వంశీ కరెక్ట్ టైంకే కాలేజీకి వచ్చాడు. లక్ష్మి అతనికి ఎదురుగా వెళ్ళి హాయ్ చెప్పింది. హాయ్ వంశీ, మీరు పిక్నిక్లో నన్ను వాటర్ ఫాల్స్ దగ్గర కాపాడారు, గుర్తొచ్చానా? ఎస్. మీ పేరు లక్ష్మి కదా? ఎస్. ఎలా ఉన్నారు ఇప్పుడు? I'm fine Vamsi. మీ క్లాసులు అయిపోయాయి కదా, ఇంకా ఇంటికి వెళ్ళలేదా? మీకోసమే చూస్తున్నాను వంశీ. ఎందుకు? మీతో ఒక 5 నిమిషాలు మాట్లాడాలి, అలా బయటకు వస్తారా? పదండి. ఇప్పుడు చెప్పండి లక్ష్మి. మీరు అనకండి, నువ్వు అనండి. మీరు నా మనసుకు చాలా దగ్గరయ్యారు అంది లక్ష్మి. అంటే? మీరు నాకు బాగా నచ్చారు, మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. మీ బదులు కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నో అని మాత్రం అనకండి. లక్ష్మి, I'm sorry, నేను ఇప్పటికే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. నేను ఇంకెవరిని ఆ దృష్టితో చూడలేను. నా మీద ఆశలు పెట్టుకోకండి. ఎవరా లక్కీ గర్ల్ తెలుసుకోవచ్చా? టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. నన్నిక ఇబ్బంది పెట్టకండి. ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి లక్ష్మి. మరి నన్నెందుకు ఆ రోజు కాపాడారు? మీ ప్లేస్లో ఎవరున్నా నేను కాపాడుతాను. అలా చెప్పి వంశీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మర్నాడు మార్నింగ్ కాలేజీలో అందరూ సీరియస్గా ఒక విషయం గురించి చర్చించుకుంటున్నారు. వంశీ వచ్చి ఆ విషయం గురించి అడిగాడు. మన ఆర్ట్స్ అమ్మాయి లక్ష్మి నిన్న సూసైడ్ చేసుకోబోయింది. ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. ఏదో లవ్ మ్యాటర్ అని అందరూ అంటున్నారు అని అక్కడ అందరూ అనుకుంటున్నారు. వంశీ గుండెల్లో రాయి పడినట్లు అయింది. ఈ అమ్మాయి ఇలా ఎందుకు చేసింది? అందరితో పాటు హాస్పిటల్కి వెళ్ళి చూడాలని అనుకుని హాస్పిటల్కు బయలుదేరాడు వంశీ. హాస్పిటల్కి చేరుకున్న వంశీ డాక్టర్లు కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పడం విని ఊపిరి పీల్చుకున్నాడు. హాయ్ లక్ష్మి, ఏమిటి ఈ పని? అడిగాడు వంశీ. నువ్వు నిన్న అలా అనేసరికి మనసు చాలా బాధపడింది. కిచెన్లో కత్తి కనిపించగానే చేతిపై కోసుకున్నాను. అయినా నా బాధ ఇంకా తగ్గలేదు. నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి లక్ష్మి, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనని. ట్రై చేస్తాను వంశీ అంది లక్ష్మి. వంశీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిన్ను అంత ఈజీగా వదులుకోలేను వంశీ, చూడు ఏం చేస్తానో అని మనసులో అనుకుంది లక్ష్మి. ఇంకా ఉంది నేను ప్రేమిస్తున్నాను ధారావాహిక 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.